రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి ప్రస్తుతం 27వ తేదీ 4వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ, కిలారి కానీ, ఒంగోలు నాటకం సేద్యపెద్దలు అయితే ప్రతి వారం అరుదుగా వస్తుంటారు కదా. మరి ఈ వారం కూడా ధరల విషయానికి వస్తే, కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈ రోజు ఎక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. రెండు కూడా మంచి సైజు గల దేశీయ పేరు కనిపిస్తున్నాయి కదా మనకు. అడివే మీవేనా? ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయా?
కడాలు మనం
మూల పొలాలు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
180.
1.80, 1,80,000 ప్రైస్. మరి 1,80,000గా చెప్తున్నారు. మన రైతు సోదరుకు గెలాల గురించి ఏం చెప్తారు? కాడిపైన భరోసా ఏం చెప్తారు?
ఊరి కట్టి చూపిస్తాం.
సేద్యానికి ఏ పనికైనా బాగా పోతాయంటారు.
గిరిక పందాలకు పోయింది.
గిరక పందెం కూడా అన్నాయా? ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
హోసూరు.
ఓసూరు, పత్తికొండ మండలం, కర్నూలు. చెప్పండి మీది.
95 02 30 11 93.
95 02 30 11 లాస్ట్ 93. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. ముందుకెళ్ళిపోదాం. జతలే కనిపిస్తున్నాయి. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయి ఇవి? రెండు నాలుగు ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు? 90,000. ఈ కాడిపోయిన రేట్ వచ్చి 90,000గా చెప్తున్నారు. ఈ కాడితో పాటు అలానే ఇవేం చెప్పినారు? 80,000 ప్రైస్. మరి 80,000గా చెప్తున్నారు. ఇవి ఏమైనా పళ్ళు? అన్ని సర్దినాయి. ఎక్కడి నుంచి వచ్చారు? పులకుర్తి, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా కదా. 63 00 87 67 లాస్ట్ 72. రైట్.
ఒకటే పాటు చెప్తాను నేను. 2000 3000 తీసేయండి.
చెప్పినాక మరి.
అది ఏమన్నా పళ్ళు ఉన్నాయంటారా?
రెండు బళ్ళు ఉన్నాయి.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పినారు కాడి రేటు?
1.35 చెప్పినాను.
1,35,000 ప్రైస్. మరి 1,35,000కు చెప్తున్నారు. రెండు రెండు పళ్ళ వరుసలో ఈ విధంగా కనిపిస్తున్నాయి ప్రస్తుతానికి దూడలైతే.
1.35.
ఏనా?
బరాస్
ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు?
కనకవీడు నుంచి.
కనకవీడు వాసస్సులు, నందవరం మండలం, కర్నూలు.
నందవరం మండలం. నెంబర్ వస్తుంది.
చెప్పేదేనా?
84 26 20 12 53.
84 26 20 12 లాస్ట్ 53 అట. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. నేరుగా మాట్లాడు. ఓకే, మీదేనా ఇది ఒకటి కోడైతే? ఏనా పళ్ళు ఉందా? ఇది పలపలనే ఉందా?
అవును.
వైబు కేవలం పలపల వరుసలో ఉంది. అది ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏం చెప్పిన రేటు? 90,000 ప్రైస్. మరి 90,000గా చెప్తున్నారు. యాపాకు వస్తే సిద్ధానికి గాను గ్యారంటీనా? ఎక్కడి నుంచి ఇచ్చారు?
గుమ్మరాల పేల.
గుమరాల వేల గుర్తు భాష, కర్నూలు జిల్లా. పలపల కూడా ఈ విధంగా ఉంది మరి. చెప్పండి.
86 88 55 288 9.
86 88 55 288 లాస్ట్ 9 అట.
రెండు బళ్ళు నాలుగు లేదు.
పళ్ళని చూడపా సెటు.
పని లేదు.
ఉంది ఉందిలే, పలపలనే ఉందిలే.
బాగుంది దూడ.
ఏనా పళ్ళు రెండు నమస్తేనా? ఏం చెప్పిన రేటు? 1.40, 1,40,000, 1,40,000గా చెప్తున్నారు. నెంబర్ చెప్పండి.
63.
63 04 70 51. కలగట్ల వాసస్సులు అంటే ఇక్కడ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు కాడైతే ఈ విధంగా ఉన్నాయి. మరి ఉన్నాయా కాడియా?
ఆరు బల్లనే.
రెండు అరపలలో ఉన్నాయి. ఏం చెప్పిన రేట్ అయితే?
1.80 చెప్పాను.
1,80,000 ప్లస్. మరి 1,80,000గా చెప్తారు.
కట్టుకొని డబ్బులు కట్టుకొని కట్టుకొని.
సేద్యానికేనా?
అవు సేద్యం.
ఏనా గిరక బండికి?
పోయో గిరక పడుకుని కరుపులు పోయింది.
పోయినా అంటారు పత్తి ప్రస్తుతానికి పందానికి అయితే. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
బార్లపల్లె.
పర్లపల్లి వాసేస్తారు.
అమ్మూరే.
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
90 52 65 94 56.
90 52 65 94 లాస్ట్ 56 అట. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి కదా. రైట్. ఏం చెప్పిన రేటు?
1.30 చెప్పు.
1,35,000, 1,35,000 వచ్చినాయా? ఎక్కడి నుంచి వచ్చారు? హెచ్మూరునే. చెప్పండి.
83.
83 09 51 72 లాస్ట్ 17 17 అట. ఈ విధంగా
1.10.
1.10, 1,10,000, 1,10,000. ఇవి 1,30,000 ప్లస్.
1.30 చెప్పాను.
మరి 1,30,000. ఎక్కడి నుంచి వచ్చారు?
రెండు పక్కల చిన్న బొంపల్లి.
చిన్నభూంపల్లె. ప్రస్తుతానికి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న మన రైతు సోదరులు వచ్చేసి 9666099178 నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి.
చెప్తున్నారు కాడి రేటు?
92 చెప్పాను.
ఇవి 92,000 ప్లస్. మరి కాడి పైన అలా 92,000గా చెప్తున్నారు. ఈ కాడితో పాటు అవేం చెప్తున్నారు?
1.10 చెప్పాను.
1,10,000, 1,10,000గా చెప్తున్నారు.
భరోసా ఎక్కడైనా కట్టుకోవచ్చు.
గిలాలు బాబోతాయి అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
హనుమాపురం.
రైట్, ఇక్కడ పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
93 91 54 87 12.
93 91 54 87 లాస్ట్ 12 అట. ఈ రెండు జతలు మాట్లాడుకోవచ్చు, ఏది జత నచ్చినా. ప్రస్తుతానికి అలానే ఇక్కడ కూడా మొత్తానికి ఇక్కడ కూడా ఇవేం చెప్తున్నారు రేటు?
1.30.
ఇవి 1,35,000, 1,35,000. కానీ ఈ జత పాటు అవేం చెప్పినారు?
1.30 చెప్తాను.
1,30,000, 1,30,000గా చెప్తున్నారు ప్రస్తుతానికి.
రెండు పక్కల ఎట్లన్నా కట్టుకోండి.
రెండు జతలు బాగోతాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ప్రజెంట్ లొకేషన్ ఆధునిక వాసేసులు.
90 32 41 97 52.
90 32 41 97 లాస్ట్ 52 అట.
లేవు తెమ్మని చెప్పి ఎవరైనా ఉంటే చెప్పు.
జబర్దస్త్ నా దాంట్లో ఏముందా కనిపిస్తున్నటువంటి రెండు కూడా కిలాపై చూ కాడే రెండు కూడా మలుపుల్లో ఉన్నాయి.
మలుపులు మలుపులు.
ఏం చెప్పిన రేటు?
160.
1,60,000, 1,60,000గా చెప్తున్నారు ప్రస్తుతం.
భరోసా గ్యారంటీ ఇస్తాను.
పని బాబోతాయంటారు ఏ పనికన్నా. ఎక్కడి నుంచి ఇచ్చారు మీరు?
సంతనాగలాపురం.
రైట్.
93 92
93 92 34 23 లాస్ట్ 31.
31.
గ్యారంటీ ఉండాలా ఎద్దులు?
అది నా దీని ఒకటి, దీని ఒకటే.
లక్ష లోపల అడుగుతాను.
ఇవేం చెప్పినారు?
120 చెప్పాము.
1,20,000, 1,20,000. కానీ పళ్ళు
125 చెప్పాను చూడు.
1,25,000, 1,25,000 చెప్తున్నారు.
ఆరుబళ్ళు.
గిలాలు బాబోతున్నాయా?
రెండు పక్కల ఎక్కడైనా కట్టుకునొచ్చు.
ఎక్కడి నుంచి ఇచ్చారు?
సంత నాగలాపురం. 78 16 20 23 84.
78 16 2 0 2 3 లాస్ట్ 84.
4. రెండు పక్కలు ఇస్తాను. ఆడపిల్లని ఏమన్నా అడిగా నువ్వు మరి నమ్మకంతో ఇస్తాను.
అది
ఓ 10,000 పట్టుకొని ఇవ్వచ్చు రంగాన్ని.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ప్రస్తుతం మన ఎమ్మిగనూరు మార్కెట్లో రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి ఈ వారం ధరల విషయానికి వచ్చి చూద్దాం వారి మాటల్లో. మరి మీ పేరు?
తిరుమలేష్.
ఎక్కడి నుంచి వచ్చారు?
కడిమెట్ల.
కడిమెట్ల వాసేసులు. మన ఇక్కడ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి ఈ వారం మార్కెట్కి ఎద్దులు చూడనీకి వచ్చినారా, కొన్నికి వచ్చినారా?
కొనుక్కుని వచ్చినాము.
కొన్నికే వచ్చినారా? చూసిరా ఈ వారం మార్కెట్ మరి?
ఇప్పుడు వచ్చినాము.
ప్రస్తుతానికి అంటే ఇంకా ఇప్పుడు వచ్చినారా? ఇంకా మార్కెట్లకి ఏం పోలేదా? అవునవునవునా, అవునా. నేను తిరిగి వచ్చి ఏదో రైతులు రెండు మాటలు చెప్తారనుకుంటు కదనా. అనిపిస్తున్నది ఈ వారం ఎద్దులు బాగానే కనిపిస్తున్నదా? మన వారం ఎక్కువ అంటారా, ఈ వారం ఎక్కువ అంటారా?
కలిసిన అదే అమావాస్య కారణం కదా ఈరోజు కొంచెము అది. మంచి మాట ఫ్రెండ్స్. మరి రాజత్ కానివ్వండి, కనిపిస్తున్నటువంటి ఈ కాడి కానివ్వండి, సీమకాడి దేశ పేరు ఈ జత కానివ్వండి, తీద్దాం వాటికే వస్తున్నా. ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఇంతకుముందు చూసిన అవి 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 మొత్తానికి నాలుగు జతలు ఇవి నాలుగు జతలు.
నాలుగు జతలు, ఇది ఒకటి దూడ.
ఈ సింగిల్ దుడుకుని మీదేనా? ఇవేం చెప్పినారు?
45 అన్న.
1.45, 1,45,000, 1,45,000 కాను. దూడ 52,000, 52,000 కాను.
దూడ 52.
పళ్ళు అది రెండు పళ్ళలో ఉంది సేద్యానికైతే.
రెండు రెండు బొల్లు ఉంది. రెండు పక్కల గ్యారంటీ గెలిమి.
అవేం చెప్పినారు కాడి?
అవన్నా 35 అన్న.
1,35,000, 1,35,000 కాను. ఆ లాస్ట్వి
అవే రెండు. లాస్ట్ అన్న 1.12.
1.12, 1,12,000, 1,12,000 చెప్తున్నారు. మొత్తానికి ఇన్నిటిపై గెలంకి ఏం చెప్తారు సేద్యానికి?
గ్యారంటీ అన్న గెలానికి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మసీద్పురం అన్న.
మసీదుపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
81 21 74 04 10.
81 21 74 04 10. మొత్తానికి నాలుగు జతలు కానివ్వండి, సింగిల్ కానివ్వండి, ఏదైనా చిన్నగా మాట్లాడుకోవచ్చు. ఆ బేరం జరిగేది మీ కాడే కదా, అవి మీవే కదా కాడి బేరం జరుగుతున్నది.
లకి పట్టుకోలకి అవి మావే బేరం చేతున్నాయి.
ఏం చెప్పిన రేటు?
1.10.
1,10,000, 1,10,000 కాను.
పళ్ళు లేదు.
కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఏటకల్లు.
ఏటకల్లో.
బాగుంది.
నెంబర్ చెప్పండి.
7780 71 3039.
7780 71 3039. ఏటకల్ అట. ఈ విధంగా ఉన్నాయి. ఒకటే ఉందా?
ఐదవా?
కాదనా? ఈ జత దీని జత ఇది ఒకటి.
ఇది ఒకటే సింగిల్.
ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
కలిపి 75.
రేట్ ఏం చెప్తున్నారు? 75,000 ప్లస్. మరి 75,000 చెప్తున్నారు. ఏదైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. గెలానిగా నేపక వస్తుంది ఇది గ్యారంటీనా?
రెండు పక్కలు గ్యారెంటీ ఇస్తాను.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగలాపురం.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
93 92 01 65 46.
93 92 01 65 లాస్ట్ 46. అటువంటి హలేకర్ దేశీయ పేరు ఫ్రెండ్స్. మరి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. కాడి ఏనా పళ్ళు ఉన్నాయంటారా? కాడి మలుపులలో ఉన్నాయి.
లేనా కడాల మలుపులో.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.85
1,85,000 ఫ్రెండ్స్. మరి 1,85,000గా చెప్తున్నారు. రేటు చెప్తారు బాబు తండ్రి సేద్యానికి ఏ పని కన్నా.
గ్యారెంటీనా పొడిచేలా. గ్యారెంటీ ఏం పని కానీ గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంతనాలాపురం.
ఎస్ నాగలాపురం వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
ఇప్పుడు లేకపోతా కదా అంతా.
ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు వివరాలు సేకరించి వచ్చాం కదా, సీమ పెద్ద సైజు అలేకర్ సీమ అవి. ఆ జత కానివ్వండి, ప్రస్తుతానికి ఈ రెండు జతలు, ఇది ఒకటి సింగిల్ అంటారా? అవేం చెప్పిన రేటు? 1,10,000, 1,10,000 కానీ ఇది. అవునా? మీ నెంబర్ చెప్పండి.
63.
63.
000.
000.
6.
6.
99.
99.
26.
26. ఆ పెద్ద జత కానీ ఈ జత కానీ ఏమి నచ్చినా నేరుగా మాట. ఒకటి 72,000, 72. ఏనా పళ్ళు ఉన్నాయా కాడి? రెండు అరపులోనే ఉన్నాయా? ఏం చెప్పిన రేటు? 1,85,000 ఫ్రెండ్స్. మరి 1,85,000 చెప్తున్నారు. మొత్తానికి ఎన్ని జతలు వచ్చినాయి, ఎన్ని ఇచ్చేసినా ఈ వారం? నాలుగు జతలు ఉన్నాయి. ఉన్నాయా? భరోసా బాగున్నాయి ఇవి? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? రైట్. 9866538240 అట. ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు కనిపిస్తున్నటువంటి ఈ రెండు జతలు కూడా వారివే ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఇవేం చెప్పిన కాడి? 1,55,000, 1,55,000 కానీ పళ్ళు ఆరు పళ్ళు ఉన్నాయి. అది దాంతోపాటు ఒకటేనా ఇది? ఒకటే కదా ఉండేది. ఏం చెప్పిన రేట్ అయితే? 85,000, 85,000 కాను. సేద్యం కానీ ఏ పక్క వస్తుంది? గ్యారంటీనా? సేద్యానికి కానీ ఇరు పక్కల వస్తుంది అట, రెండు వైపులు వస్తుందని చెప్తున్నారు. ప్రస్తుతానికి ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఆ పెద్ద కాడి కానీ, తెల్లవి, ఎర్రవి కానీ, ఈ పుల్లవి కానీ అన్నీ కూడా ఎస్ నాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఒక్కసారి ఇట్లా కానంటేనే.
ఇవి రెండు అరపలనే ఉన్నాయనా?
అట్లే ఒక అక్కడ తొక్కండి మీరాడ.
రేట్ ఏం చెప్పినారు ఇవి?
తొక్కిన.
1,25,000, 1,25,000గా చెప్తున్నారు. సేద్యానికి బాబోతాయి అంటారా?
రైతు మన ఇదిలో.
అది.
కురుమంది బాబు, కురుమంది అప్పుడు అక్కడ 100 రౌండ్లు.
100 రెండు బెరికి మరి. భరోసా గ్యారంటీ.
కాడికి రమ్మన్నా బండి పెరుకున్న ఎద్దులవే.
అంతే అంటారు.
అంతే మరేమి.
అది ఇచ్చారు.
నాగలాపురం మనం.
ఎస్ భరోసా గ్యారంటీ. నెంబర్ చెప్పండి మీరు.
93.
93.
90.
90.
61.
61.
39.
39.
22.
లాస్ట్ 22 అట.
గ్యారంటీ 10,000 పట్టుకొని
అంతే అంటారు.
ఇంటికాడికి వచ్చినా కూడా కట్టి చూస్తాం ఒకవేళ.
ఫ్రెండ్స్, మరి ఆల్మోస్ట్ మార్కెట్ అయితే ఇంక కంప్లీట్. ఇక్కడ చెప్తుండ బాబు.
మావే.
ఏం చెప్పిన రేటు?
1,40,000.
1,40,000, 1,40,000గా చెప్తున్నారు ప్రస్తుతం.
అన్నీ వేసినాంలే.
గిరాలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలూరు.
ఏ ఊరునా?
ఆలూరు, ఆలూరు.
ఆలూరు.
96 03 88 22 69.
96 03 88 22 69 కదా. ఏనా ఏ దాంట్లో కూడా జబర్దస్త్. 4,000 పడింది. రేటు 1.35, 1,35,000 ప్లస్. మరి 1,35,000గా చెప్తున్నారు ప్రస్తుతానికి. హలో, ఎక్కడి నుంచి వచ్చారు? సోమలగూడు.
నెంబర్ 62
62
81 81 34 97.
81 81 34 97. కాడైతే ఈ విధంగా కనిపిస్తుంది మన ప్రస్తుతానికి వీడియోలో. ఈ నచ్చే రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఇంకా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే అనుకోవచ్చు. చెప్తున్నా పలవర్స్ కానీ పాలపళ్ళు కానీ కిలారి కోడలకు సంబంధించిన వీడియో ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడమంటే ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు. సమస్యనా వస్తానవ్వా మరి? ఏనా మీవేనా కాడివి? ఏనా పళ్ళలో ఉన్నాయా? రెండు కూడా మొలపల్లో కడపలలో ఉన్నాయి. ఏం చెప్పిన రేటు? 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. బాపోతున్నాయా గిలాలో? అదే మరి మాట్లాడొచ్చు అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఊరు? చిన్నకోడూరు వాసేసలు, పెద్దకోడూరు మండలం, కర్నూలు. చెప్పన్నా. 63 03 38 44 లాస్ట్ 26. రైట్. పళ్ళు రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు? 1,50,000, 1,50,000గా చెప్తున్నారు. రైట్. మరి thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. కనిపిస్తున్నటువంటి వివరాలు సేకరించే బదులు ఎంత వీడియో ఇదే వీడియోలోనో నచ్చిన రైతు సోదరులు మాట్లాడుకోవచ్చు.